రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు క్యూ కడుతున్నారని TDP senior ఎమ్మెల్యే BuchayyaChowdary తెలిపారు. విశాఖపట్నంలో గూగుల్తో సహా మూడు డేటా సెంటర్లు రానున్నాయన్నారు. దీనివల్ల వేలాది మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి PawanKalyan నాయకత్వంలో పారిశ్రామికవేత్తలకు అనుకూల వాతావరణం సృష్టించబడుతోందని వివరించారు. మెడికల్ కాలేజీల విషయంలో గత వైసీపీ ప్రభుత్వం కమిషన్లు తీసుకుందని ఆరోపించారు. మెడికల్ కాలేజీలకు నిధుల కేటాయింపుతో పాటు మౌలిక వసతుల అభివృద్ధి దిశగా చర్యలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వేగంగా అమలు చేస్తోందన్నారు. ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలను కూడా నెరవేర్చే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కూటమి ప్రభుత్వంలో పేదలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నామని గోరంట్ల వెల్లడించారు.
ఆపగలుగుతున్నాడో అర్థం చేసుకో. చట్ట ప్రకారం నడుస్తున్నాం. మీరు అర్థం చేసుకోవాల్సిన వాళ్ళలాగా కక్ష సూరిత రాజకీయాలు లేవు. ఎక్కడ తప్పు జరిగితే దాని మీద విచారణ జరుగుతూ ఉంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు విచారణ ఎదుర్కొంటున్నారు. సంజయ్ కావచ్చు, అనిల్ కావచ్చు, అందరూ కూడా విచారణ ఎదుర్కొంటున్నారు. తప్పించుకుపోవడం కోసం నానా ప్రయత్నాలు చేస్తారు. దోచుకున్న సొమ్ముతోటి కోర్టుల చుట్టూ తిప్పుతారు. పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న వ్యక్తి, మీరు అర్థం చేసుకోండి, భారతదేశంలో ఏ నాయకుడు కూడా ఇంత వెసులుబాటు రాలే. పదమూడు సంవత్సరాలు బెయిల్ మీద ఉండి కేసులు ముందుకు సాగకుండా చేయగలుగుతున్నాడంటే ఆయన ఎంత మేధావి అర్థం చేసుకోండి. ఎంత దోచుకుని ఎంత పంచిపెట్టి కేసుల్ని ఆపగలుగుతున్నాడో అర్థం చేసుకోండి. అందువల్ల ఆయన ఆయన డబ్బు ఖర్చు పెడుతున్నాడు. తాడేపల్లి ప్యాలెస్లోనో బెంగళూరులోనో నిలబెట్టిన సొమ్ము అంతా వెదజల్లుతూ ఉన్నాడు కేసుల కోసం. ఇవాళ వస్తుంది, తప్పదు. న్యాయం ఆలస్యం కావచ్చు కానీ న్యాయం జరుగుతుంది. కొన్నాళ్ళు ఉంచుతారు, బెయిల్ ఇస్తారు, విచారణ జరుగుతుంది. విచారణ సుదీర్ఘంగా దురదృష్టం ఏంటంటే భారతదేశంలో న్యాయం ఆలస్యం అవుతుంది. పార్లమెంటు విషయాల్లో మనం జోక్యం చేసుకోలేము. పార్లమెంటు ప్రొసీడింగ్స్లో వాళ్ళు వాళ్ళ దారులు వాళ్ళు వెళ్తారు. అసెంబ్లీ ప్రొడక్షన్ అసెంబ్లీ స్పీకర్ గారు చర్యలు తీసుకుంటారు. అక్కడ జాతీయ రాజకీయాలు వేరేగా ఉంటాయి. మనం డిమాండ్ చేసి మీరు పంపించొద్దు చెప్పలేము, వాళ్ళు చూసుకోవాలి. శిక్ష పడి శిక్ష అమల్లోకి వచ్చేటంత వరకు వాళ్ళని మనం దోషులు అంటానికి వీలు లేదు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా. అందువల్ల ఆ కొనసాగినంతకాలం కొనసాగుతూ ఉంటుంది.